అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం, Ramzan నెలలో మీ దువాలన్నీ స్వీకరించబడాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి? దువా అనేది ఆరాధన. Ramzan నెలలో దువాకి చాలా ప్రాముఖ్యత ఉంది. సునన్ అబూ దావుద్ హదీస్ నంబర్ 1479. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, దువా అనేది ఆరాధన. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 2139. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, దువా వల్ల అదృష్టం మారిపోతుంది, అంటే దువా వల్ల విధివ్రాత మారుతుంది. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 3548, 3548. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, దువా అనేది సమస్యల నుండి, బాధల నుండి రక్షిస్తుంది. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 3476. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, దువా చేయకపోతే అల్లాకు కోపం వస్తుంది, అల్లా నారాజు అవుతాడు. దువాకి చాలా ప్రాముఖ్యత ఉంది. రంజాన్లో చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. చాలామంది దువాలు చేస్తుంటారు, కానీ వారి దువాలు స్వీకరించబడవు. కారణం ఏంటంటే దువా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేయరు. దువా చేయాల్సిన విధంగా చేస్తే తప్పకుండా స్వీకరించబడుతుంది. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ వారు కొన్ని ప్రత్యేక గడియలు కూడా చెప్పారు. ఆ ప్రత్యేక గడియల్లో చేస్తే దువా తప్పకుండా స్వీకరించబడుతుంది. సహియత్ తర్గీబ్ హదీస్ నంబర్ 1002. Ramzan నెలలో దువా అనేది స్వీకరించబడుతుంది. సునన్ ఇబ్నే మాజా హదీస్ నంబర్ 1753. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఇఫ్తార్ సమయంలో దువా అనేది రద్దు కాదు. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 212. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అజాన్ మరియు ఇకామత్ మధ్యలో చేసే దువా తప్పకుండా స్వీకరించబడుతుంది. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 3513. షబే కద్ర్ అంటే లైలతుల్ కద్ర్ రాత్రి రోజున చేసే దువా తప్పకుండా స్వీకరించబడుతుంది. సహీ అల్ బుఖారీ హదీస్ నంబర్ 1145. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, రాత్రి చివరి గడియలో చేసే దువా తప్పకుండా స్వీకరించబడుతుంది. సహీ ముస్లిం హదీస్ నంబర్ 482. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, సజ్దాలో చేసే దువా తప్పకుండా స్వీకరించబడుతుంది. అదేవిధంగా సహీ అల్ బుఖారీ హదీస్ నంబర్ 935. జుమా రోజులోని ఒక గడియలో దువా తప్పకుండా స్వీకరించబడుతుంది. ఆ గడి ఏంటంటే ఉలమాలు తెలియజేశారు, ఏదైతే అసర్ నుండి మగ్రిబ్ వరకు సమయం ఉందో ఆ సమయంలో దువా అనేది తప్పకుండా స్వీకరించబడుతుంది. ఇవి దువా స్వీకరించబడే సమయాలు. సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 3476 ప్రకారం దువా ఎలా చేయాలంటే ముందుగా అల్లా యొక్క గొప్పతనాన్ని పొగడాలి. తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై దరూద్ పంపాలి. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ 7477. ఈ హదీస్ ప్రకారం దువా చేసేటప్పుడు మనస్ఫూర్తిగా దీనంగా అల్లాను వేడుకోవాలి. సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 3479. దువా చేసేటప్పుడు మనలో అనుమానం అనేది ఉండకూడదు. ఈ దువా స్వీకరించబడుతుందో లేదో అన్న అనుమానం ఉండకూడదు.
అల్లా మీద పూర్తి నమ్మకంతో దువా చేయాలి. అదేవిధంగా దువా చేసేటప్పుడు మన పాపాలను ఒప్పుకోవాలి, పాపాలపై సిగ్గుపడాలి. సహీ ముస్లిం హదీస్ నంబర్ 1763 ప్రకారం దువా చేసేటప్పుడు కిబ్లా వైపు తిరిగితే చాలా మంచిది. అదేవిధంగా దువా చేసేటప్పుడు వజూతో ఉండడం చాలా ఉత్తమం. అదేవిధంగా దువా చేసేటప్పుడు కొన్ని పదాలు వాడితే దువా అనేది తప్పకుండా స్వీకరించబడుతుంది. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 3478 ప్రకారం ఇస్మే ఆజం, ఇస్మే ఆజం అంటే అల్ హయ్యుల్ కయ్యూం, ఈ పదం వాడితే దువా అనేది తప్పకుండా స్వీకరించబడుతుంది. అదేవిధంగా ఆయతుల్ కుర్సీ, తర్వాత లా ఇలాహ ఇల్లా అంత సుబహానక్ ఇన్ని కుంతు మినజ్ జాలిమి, ఇలాంటి పదాలు వాడితే తప్పకుండా దువా అనేది స్వీకరించబడుతుంది. అదేవిధంగా యా జల్ జలాల్ వల్ ఇక్రామ్, లాహౌల్ వలా కువ్వత్ ఇల్లా బిల్లా, ఇలాంటి పదాలు దువా చేసేటప్పుడు వాడాలి. సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 2457. ఈ హదీస్ ప్రకారం దువా చేసేటప్పుడు ఎక్కువగా దరూద్ చదివితే మన కోరికలు, సమస్యలన్నీ దూరం అవుతాయి. వీలైనంత ఎక్కువగా దరూద్ చదివే ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసిన విధంగా మనం దువా చేయాలి. అప్పుడే దువా అనేది వెంటనే స్వీకరించబడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం తినే ఆహారమైనా, మనం తొడిగే బట్టలైనా హరాం సంపాదనతో ఉంటే దువాలు స్వీకరించబడవు. కాబట్టి మన సంపాదన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. Ramzan నెలలో మీ దువాలు తప్పకుండా స్వీకరించబడాలంటే ప్రవక్త వారు తెలియజేసిన ఈ విషయాలపై ఆచరించండి. ఇన్షాల్లా తప్పకుండా మీ దువాలన్నీ స్వీకరించబడతాయి. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మన అందరి దువాలను స్వీకరించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.